ఇస్తరాకులే ప్లేట్లు వేసుకున్నా తిని చూస్తా. హలో నమస్తే, మీరైతే బాగుర్రా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఇప్పుడు వీడియో ఏమంటే ఎగ్ ఫ్రై చేస్తున్నాము.
మీ అమ్మ పెట్టా సంతకం అంతా అంటే
కానీ కానీ
ఎవరు కొడుకులు అనుకున్నాడు వద్దంటారా అమ్మలు అడ్డం పడతా.
లేదు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మంట పెట్టుకోవడానికి సమయం ఉన్నది. మొత్తానికి అయితే అన్ని రెడీ పెట్టుకున్నాము. ఇప్పుడైతే టమాటా కోస్తున్నా, మీడియం సైజుగా టమాటా కోసి పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే టమాటా కోసేసుకుంటున్నా. సరిపోతారా? చిన్న చిన్న కోయాలా?
ఎట్లా
నేను చిన్న పెద్ద బొగాని అనుకున్నా. మస్తు అవుతుంది ఒకటి,
ఇంకోయి ఒకటైతే ఒకటి, రెండు అయితే రెండు.
ఏ ఒకటి మస్తు అవుతుందిరా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కోసుకోనికి ఉల్లిగడ్డ కటింగ్ అయిపోయింది, చేసి పెట్టుకున్నా. ఇప్పుడు డైరెక్ట్ మంట పెట్టేసుకున్నాడే. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం మంట పెట్టుకోవాలి. ఇంతకుముందు పెట్టినా కానీ అది మంట మండలేదు.
కనిపించవు గాని చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీకు.
ఇప్పుడు బొగాని పెట్టేసుకుంటున్నా. మర్చి పెట్టేసుకుంటున్నారా? ఇప్పుడైతే బొగాని అయితే మస్తు వేడయింది. ఇప్పుడు కావాల్సింది ఏమంటే దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పావు కిలో ఆయిల్, మంట ఎక్కువైందిరా. కారం పొడి, పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్, చికెన్ మసాలా, పల్లీల పొడి. ఇప్పుడైతే నూనె గరం అయింది, అందుకోసం అని ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా.
ఏయ్.
చెంచా చిన్నగా అయిందిరా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు జర ఎర్ర ఎర్రగా అయినాయి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. అల్లం పేస్ట్ సగమేలా.
వెయ్యి ఏం కాదు.
ఇప్పుడైతే కారం వేస్తున్నాము. వేసేయాలా ఇంకా?
వెయ్యి.
ఉప్పు
ఉప్పు ఎక్క వేయకుండా పక్క పెట్టు, కత్త కాడ తీసుకుని
చాలా చాలా రా.
వెయ్యి.
కొద్దిగా పసుపు సరిపోతుందా బట్ట? చికెన్ మసాలా కొద్దిగా సరిపోతా.
ఆయన తీసి
కొద్దిగా కొబ్బరి పువ్వు, కొబ్బరి ఇది ఎట్లయితుంది ఏమో. పన్నెండు గుడ్లు వేసేస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడైతే పన్నెండు గుడ్లు వేసినాము. ఇక కలిపేసుడు ఇక బొగాని మీద. ఇంటికాడ వేరే బొగాని ఉంటాయి, అన్ని పలగొట్టుకొని ఒకటి దానిలో కలిపేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఏడ ఏం ఉండదు కదా అడవిలో, అందుకోసమని ఒక్కటే బొగాన్లు వేస్తున్నాం. కలుపుతూనే ఉండాలి ఇట్లా. మేమైతే నలుగురం ఉన్నాం, కానీ వాళ్ళు ఎందుకంటే కెమెరా ముంగట రావడానికి ఇబ్బంది పడుతున్నారు. నేను ఒక్కనే చేస్తున్నా. ఇట్లుంటుంది చూడు నలుగురితోటి వస్తే. మంచిగా కారం బీర మంచిగా అడగంటున్నది. అడగంటింది రో సామి రంగా. ఎంతైనా పెడితే ఎవరు పంట ఏం కాలుతున్నదిరా. కొద్దిగా జారిపోయి కింద పడ్డది బొగాని. అరే అవ్వ ఇది గిట్ల జట్క కొడుతుంది ఏం లేదు, చిన్నగా రా చెంచా కాలుతున్నది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఒక్కనే చేస్తున్నా. మన వాళ్ళు చెట్ల కింద కూర్చొని ఆరామ్సే వండుకుంటారు. ఇక చేయమంటే చెయ్యరు, తినడానికి అయితే వస్తుంది, చేయమంటే చెయ్యరు, ఇట్లుంటుంది. దాదాపు అయితే అయిపోయింది.
నవ్వులతో పిండేస్తాం.
ఎట్లున్నా చూడండి. ఇప్పుడైతే మొత్తానికైతే ఎగ్గు ఫ్రై చేసిన, నాకు వచ్చినట్లు నేను చేసేసిన. ఇక్కడ అయితేనే ఒక్క నమూనా చేయొచ్చు, ఈ అడవిలో మొత్తం ఏం చేయడానికి రాదు. ఇప్పుడైతే అయిపోయింది, బొగాని దించేసుడే. ఇప్పుడైతే అయిపోయింది, తినడానికి కూర్చుందాము. ఇక్కడ బాగాలేదు జాగా, అందుకోసం నేను ఇక్కడ బయటికి పోతున్నాను. ఎందుకంటే ఇక అందరు బాగా అందరు వస్తారని,
పండగ ఉంటాడు ఆడంగా పాడంగా కలగలిసి.
గొర్రె మేపేటోళ్ళు ఇక్కడ పోయేటోళ్ళు అందరు వస్తారని బాగుండదు. ఇప్పుడు మా దోస్తులు కూర్చున్నారు అక్కడ, వాళ్ళకి చేసి పెట్టాలి. వాళ్ళు పటేన్లు అయ్యారు అప్ప
దానికి ఉత్త పేలలున్నా సెట్ అవుతుండే.
కేరళ సరే
ఇక్కడ దొరకతా అందులో పేల?
ఇస్తరాకులే ప్లేట్లు వేసుకున్నా తిని చూస్తా.
ఇవాళ చేసేది.
Sprite egg curry fry Thums Up తెచ్చారు కానీ మా వాళ్ళు చల్లగా అయిపోయింది, చల్లగా అయిపోయింది. ఓకే.